మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై నేను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మీ దైనందిన ప్రతి పరిస్థితి నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని సర్వ సమృద్ధులకు మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై మంటి యందు పుట్టినటువంటి మానవుడు దేవుని స్వరూపమును దాల్చగలడా? మంటి యందు పుట్టినటువంటి మానవుడు దేవుని స్వరూపమును దాల్చగలడా అనేటువంటి ఒక ప్రశ్నార్థకమైనటువంటి అంశములో నుండి ఈ దినాన దేవుని వాక్యాన్ని మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. అనేక సందర్భాల్లో మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే ప్రభువు తన స్వరూపము చొప్పున నరునిని తన పోలికలో చేశాడు అన్నటువంటి మాట ఆదికాండం నుండి యథాతథితంగా ప్రతి క్రైస్తవులకు తెలిసినటువంటి మాటే. ఈ దినాన ఆ మంటి రూపములో దేవుని మంటితో చేయబడినటువంటి నరమానవుడు ఎవరైతే ఉన్నాడో అతడు దేవుని స్వరూపమును దాల్చగలడా? స్వరూపము అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, దేవుడు ఏ రకంగా అయితే కనబడతాడో, దేవుడు ఏ రకంగా అయితే ఉంటాడో, దేవుడికి ఏ గుణగణాలు అయితే ఉంటాయో అవన్నీ కూడా మానవుడిలో కలిగి ఉండడానికి, మానవుడు కూడా అదే స్వభావము కలిగి ఉండడానికి ఏమైనా ఆస్కారం ఉందంటారా? ఒకసారి మనల్ని మనం స్వపరిశీలన చేసుకుంటూ దీని గురించి పరిశుద్ధ లేఖన భాగం ఏం చెప్తుందో ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, అటుగా మన స్వభావం ఏంటి, మనం ఏమి మార్చుకోవాలి, మనం ఎలా బ్రతకాలి, ఎలా మనం క్రీస్తుకు మాదిరులుగా ఉండాలి అన్నటువంటి విషయం మనకు అర్థమైపోతుంది. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి కొన్ని క్వాలిటీసు మనలో ఉన్నాయా అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారిలో క్షమాగుణం కలిగి ఉన్నాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు క్షమించగలిగినటువంటి మనసు ఆయనకుంది. యేసుక్రీస్తు ప్రభువారు బంధింపబడినటువంటి వారిని విడిపించగలిగినటువంటి శక్తి, విడిపించగలిగినటువంటి మనసు ఆయనకుంది. అదే రకంగా జాలి చూపించేటువంటి మనసు యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. కనికరము కలిగినటువంటి మనసు యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది.
ఆకలి కలిగిన వారి ఆకలి దప్పులను దప్పికలను తీర్చేటువంటి స్వభావము యేసుక్రీస్తు ప్రభువారికి ఉంది. ఇందులో ఏదో ఒక స్వభావము ప్రతి నరమానవుడు కూడా కలిగి ఉంటాడు. క్షమాభిక్ష కలిగిన కలిగినటువంటి మనసు, లేదా నిరీక్షణ కలిగినటువంటి మనసు, లేదా ఇతరులని ప్రేమించగలిగినటువంటి మనసు, లేదా బంధింపబడినటువంటి వారి గురించి ప్రార్థించగలిగినటువంటి మనస్సు, భారభరితమైనటువంటి మనస్సు ఏదో కలిగి నరమానవుడు ఉంటాడు. కానీ ఈ నరమానవునిలో దేవుని గుణగణాలు రావడానికి కలిగినటువంటి కారణం ఏంటి అని అంటే, యథాతథముగా నరుడు దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడ్డాడు అన్నటువంటి మాట నెరవేర్పులోకి రావాలి. కాబట్టి నరుడు కూడా దేవుని ఆలోచనలని అర్థం చేసుకుని, దేవుని రుచులను గుర్తెరిగి, దేవుని కనుసైగలను గుర్తెరిగి, దేవుని నడవడికలను గుర్తెరిగి తన జీవితములో దేవునికి మాదిరిగా బ్రతకడానికి ప్రయత్నం చేసేటువంటి స్వభావము ఆల్రెడీ డిజైన్ చేయబడింది కనుక, మనం ఆయన రక్తములో కడగబడ్డాము గనుక, ఆయన రక్తము చేత మనము పాప క్షమాపణ పొందుకున్నాము గనుక మనలో కూడా ఆ స్వభావము ఇమడ్చబడి ఉంటుంది. అన్నీ అందరూ కలిగి ఉండాలని లేదు, ప్రతి ఒక్కరూ క్షమించే గుణం కలిగి ఉండాలని లేదు, ప్రతి ఒక్కరూ కూడా ఆకలి కలిగిన వారికి ఆహారం పెట్టాలని లేదు, ప్రతి ఒక్కరూ కూడా భారముగా ప్రార్థించాలని లేదు. కానీ ప్రతి ఒక్కరిలో ఇదే స్వభావాలు కలిగి ఉండాలని కాదు, కానీ ఏదో కొంత కొంతమందిలో ఖచ్చితంగా దేవునికి పోలినటువంటి స్వభావము, దేవునికి పోలినటువంటి ఆ క్షమాగుణము, దేవుడికి కలిగి ఉన్నటువంటి ఆ కరుణాదయ ఖచ్చితంగా ఉంటుంది. అందుకనే మానవులు ఎవరైనా సహాయం చేస్తే మనం మానవులకి మనము వారి వారి కష్టకాలమందు మనం వారిని ఆదరించినప్పుడు ఒక మాట అంటారు వాళ్ళు, అయ్యా దేవుళ్ళలాగా వచ్చావయ్యా నువ్వు, ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని తప్పించడానికి దేవుడే నిన్ను పంపించాడయ్యా అని. ఈ మాటకు అర్థం ఏంటి నన్నంటే, దేవుడు మనిషి దగ్గరికి నేరుగా రావాలని లేదు, దేవుడు మనిషి దగ్గరికి నేరుగా వెళ్ళాలని లేదు. మీరు బాగా గమనించినట్లయితే పౌలుని అభిషేకించడానికి, పౌలుకున్నటువంటి ఆ కంటి పొరలను తొలగించడానికి తిరిగి ప్రవక్తని అక్కడికి పంపించడానికి కలిగినటువంటి కారణం, దేవుడే వెళ్ళొచ్చు కదా, ఆల్రెడీ సౌలుతో మాట్లాడినాడు కదా దేవుడు, అననీయాని మళ్ళీ తిరిగి అక్కడికి పంపించడానికి కలిగినటువంటి కారణం ఏంటి అని అంటే, అననీయ వెళ్ళి చేతులు ఉంచాలి. ఓ మనిషి ద్వారానే దేవుడు మన అనేక సందర్భాల్లో మన దగ్గరికి వస్తాడు. నీవు ప్రేమిస్తున్నటువంటి దైవ సేవకుడు ద్వారానే, నువ్వు నీవు వెంబడిస్తున్నటువంటి ఆ కాపరి ద్వారానే అనేక సందర్భాల్లో దేవుడు కూడా నిన్ను సందర్శించి మాట్లాడుంటాడు.
అందుకే నరమానవుడిగా పుట్టినటువంటి మనిషిలో ఉన్నటువంటి ఈ గుణగణాలే ప్రభువుకి పోలి ఉన్నట్లుగా కనబడుతున్నట్లయితే, మరి దేవుడు ఇంకెంత ఉన్నత స్థితిలో దీన మనసు కలిగి ఉంటాడో, దేవుడు ఇంకెంత ఉన్నత స్థితిలో దయా క్షమా గుణాలు కలిగి ఉంటాడో, దేవుడు ఇంకెంత ఉన్నత స్థితిలో రెట్టింపు ఘనతను, కీర్తిని, సహాయము చేయగలిగినటువంటి మనస్సును కలిగి ఉంటాడో ఒకసారి ఆలోచించగలిగారా? కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధన కాలం కనుక వెళ్ళినట్లయితే ప్రకృతి సంబంధముగానే నరమానవుని దేవుడు చేశాడు. ప్రకృతిలో కలిగినటువంటి మట్టి ఏదైతే ఉందో దానిని సేకరించి ప్రభువారు చాలా చక్కగా ఆదాము గారిని తయారు చేశారు. అంటే అప్పటికి ఆత్మ సంబంధమైనది లేదు, ఆత్మ సంబంధమైనది లేదు, పరిశుద్ధాత్మ అనుభవము లేదు. ఆ నరమానవుడిలో ఆత్మను కలిగించడానికి దేవుడు తన ఆయువును తన తన వాని నాసికారంధ్రములో ఆయువును ఊదాడంట. గాలిని గాలిని ఊదినప్పుడు వానిలోకి ప్రాణం వచ్చింది. వానిలోకి పరిశుద్ధాత్మ రాలేదు, వానిలోకి ప్రాణం వచ్చింది. ఆదాము గారిలోకి ప్రాణం వచ్చింది. అప్పుడు ప్రకృతి సంబంధమైనటువంటి వాటితో చేయబడినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో అతను ప్రకృతి సంబంధియే. తరువాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదట మనుష్యుడు భూ సంబంధమైన మట్టి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు, అంటే మన యేసుక్రీస్తు ప్రభువారు. మంటి నుండి పుట్టినవాడెవడో మంటి నుండి పుట్టినవారు అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులు అట్టివారే. మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించి ధరించిన ప్రకారము పరలోక సంబంధ పోలికను ధరింతుము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మట్టి నుండి చేయబడినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో అతను మట్టిలో నుండి పుట్టినటువంటి వాడే కనుక తిరిగి మట్టికి వెళ్ళిపోతాడు. పరలోకము నుండి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ ద్వారా వాగ్దాన నెరవేర్పులోకి మరియమ్మ గర్భము నుండి యేసుక్రీస్తు ప్రభువారు బయటకు వచ్చినప్పుడు తిరిగి ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి పరలోకానికి తిరిగి వెళ్ళి వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ విషయాన్ని గమనించినట్లయితే మట్టి నుండి చేయబడినటువంటి మనిషికి దేవుడు పరలోక సంబంధమైనటువంటి మహిమను అనుగ్రహించాలని ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత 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 దయా క్షమా గుణము కలిగినటువంటి మనసో ది యేసుక్రీస్తు ప్రభువారిది. ఇప్పుడు నీ బిడ్డలకి కాక నీ బిడ్డలకి కాక బయట తిరుగుతున్నటువంటి బిడ్డలకో లేదా బయట ఉన్నటువంటి అనాథ పిల్లలకో నీ బిడ్డలు పొందవలసినటువంటి ఘనతను, నీ బిడ్డలు పొందవలసినటువంటి ఆ స్థితిని, నీ బిడ్డలు పొందవలసినటువంటి ఆ గొప్ప రాజస్థానమును కానీ లేకపోతే నీ నీ తర్వాత స్థానమును కానీ బయట తిరిగే పిల్లలకు నువ్వు ఎవరికైనా ఇవ్వగలుగుతావా? లేదా నీ పోలికలో లేనటువంటి వారికి, నీకు సంబంధం లేనటువంటి వారికి, నీ రక్త సంబంధికులు కానటువంటి వారికి నువ్వు సహాయం చేయగలుగుతావా? కానీ యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, మట్టి చేత చేయబడినటువంటి మనిషి ఎవరైతే ఉన్నాడో, మట్టి చేత నిర్మింపబడినటువంటి మనిషి ఎవడైతే ఉన్నాడో వాడికి పరలోక సంబంధమైనటువంటి మహిమను అంట కట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడిని పరలోకములో తన తండ్రి ఎదుట నిలబడి నిలబెట్టి వానికి రాజ కిరీటమును, అపరంజి కిరీటమును, వాడబారటిని వాడబారని మహా మహిమా కిరీటమును ధరింపు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే పౌలు గారు అంటున్నారు ఒక మాట, మనం మంటి నుండి పుట్టిన వారమైనను మట్టి స్వరూపమును ధరించుకుని ఉన్నను సరే, మనము పరలోక సంబంధమైనటువంటి వస్త్రములను కూడా, పరలోక సంబంధమైనటువంటి మహిమను కూడా ధరించుకోగలము. దీనికి కారణం యేసుక్రీస్తు ప్రభువారు మనలని, మన పాపములని ఆయన రక్తములో కడిగాడు గనుక మనం ఈ దినాన దేవునికి దగ్గరగా నివసించగలిగేటువంటి స్థితిలో ఉన్నాం. ఆ పరలోక మహిమను పొందుకోగలిగేటువంటి స్థితిలో మనం ఉన్నాం. అవును, మనకు మాత్రమే ఆ ఘనతను అనుగ్రహించాలని దేవుడు తన్ను తాను అంత రిక్తునిగా చేసుకున్నాడు. కానీ ఈ స్వభావం మనలో ఉందా? ఇటువంటి స్వభావము మనం కలిగి ఉన్నామా? మనదైనటువంటిది పరుల పాలు అవ్వడానికి మనం ఎలాగైతే ఇష్టపడమో, దేవుడు కూడా ఏ రక్తము చేతైతే నిన్ను కడిగాడో, విలువ పెట్టుకొన్నాడో, నీవు లోకంలో కలిసిపోవడం ఇష్టం లేదు కనుకే నీ వెంట దేవుడు పరిగెడుతున్నాడు అనేక సందర్భాల్లో. నువ్వు వెళ్తున్నటువంటి కీడు ప్రదేశాలన్నింటిలో నీకు క్షేమం కలుగుతుంది అని అంటే అది నీ భక్తి జీవితం కాదు. కేవలం నీకంటే ముందుగా ఆయన వెళ్తున్నాడు. ఆ ప్రాంతాలని, ఆ పరిస్థితుల్ని నీ కోసం అక్కడ పొంచినటువంటి ప్రతి అపవాదిని దేవుడు బంధిస్తున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మట్టి స్వరూపంలో పుట్టినటువంటి మానవుడు దేవుడు కలిగినటువంటి కొన్ని కొన్ని గుణాలు కలిగి ఉంటాడేమో, కానీ మహిమా స్వరూపైనటువంటి దేవుడు మట్టి నుండి పుట్టినటువంటి వాని ఆత్మను, మట్టి నుండి పుట్టినటువంటి వాని ఆ శరీరమును ఈ భూలోకం మీద గణపరచడమే కాకుండా పరలోక సంబంధమైన మహిమ కూడా మనకు నిశ్చయముగా దయచేస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. పరలోక సంబంధమైనటువంటి మహిమని దయచేసేటువంటి దేవుడు ఈ భూలోకములో నిన్ను ఆశీర్వదించలేడా?
ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన దైనందినటువంటి జీవితంలో వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి కలిగినటువంటి అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మనల్ని సందర్శిస్తాడు, దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు, మనల్ని ప్రేమిస్తాడు. మట్టి నుండి పుట్టినటువంటి మనిషి క్షమాభిక్ష కల క్షమాభిక్ష కలిగి ఇతరుల్ని ప్రేమించేటువంటి స్వభావంలోనే ఉన్నట్లయితే మరి దేవుడు ఇంకెంత క్షమించగలడు, దేవుడు ఇంకెంత ప్రేమించగలడు? కానీ మట్టి నుండి పుట్టినటువంటి మనిషికి అవతల మనిషికి సహాయం చేసేటువంటి స్వభావం చాలా తక్కువ. పరలోక సంబంధమైనటువంటి దేవుడు మట్టి నుండి తీయబడినటువంటి మనిషికి పరలోక సంబంధమైనటువంటి మహిమని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అది దేవునికి మనిషికి ఉన్నటువంటి వ్యత్యాసం. ఈ దినానైనా మనుషులేంటో దేవుడేంటో వ్యత్యాసం తెలుసుకున్నటువంటి నీవు దేవుని వైపే కేంద్రీకరించి ఆయన వైపే చూస్తూ ఆయన మీదే ఆధారపడవలసిందిగా కోరుచు, ఇట్లుగా నేను మీతో చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, మట్టి నుండి తీయబడినటువంటి మనిషి ఎవరైనాను సరే దేవుని మహిమా స్వరూపాన్ని ధరింపజాలడు. ఈ భూలోకం మీదైతే దేవునికి కలిగినటువంటి మనసాక్షి మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయగలమేమో అంతే. అన్ని సందర్భాల్లో దేవునిలాగా మనం క్షమించే గుణం కలిగి ఉండడం చాలా కష్టమే. కానీ అట్లు మాదిరిగా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. కానీ అది అన్ని సందర్భాల్లో అవుతుందంటారా? అట్లుగా అవ్వాలి అని అంటే దేవుని మీద నీవు కంప్లీట్గా ఆధారపడగలిగేటువంటి స్వభావంలోకి ఉండాలి. ఖచ్చితంగా దేవుడు చేయగలడు, నిన్ను ఆ రకంగా మార్చగలడు. ప్రభు ఎలాగైతే భూలోకం మీద నడుచుకున్నాడో ఆయనే అంటాడు బైబిల్లో, నన్ను మాదిరిగా ఎంచుకోండి, నేను నడిచిన ప్రకారం మీరు నడువుడి, నేను ఏ ఆజ్ఞలనైతే మీకు ఇచ్చానో వాటన్నిటిని కూడా అనుసరించండి అని. కానీ వీటన్నిటిని మనం నిర్వర్తి నిర్వర్తిస్తూ వస్తున్నామంటారా, పాటిస్తూ వస్తున్నామంటారా? మనల్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే ఒకసారి ఆలోచించండి. లేదు, అది చాలా కష్టతరమైనటువంటి విషయం మనకు. మనం దాన్ని అనుసరించి నడవడానికి కలిగినటువంటి కారణాలు దేవుడు అన్ని అనేకాలు చూపించవచ్చు, కానీ దాన్ని అనుసరించి నడవడం మనకు చాలా కష్టం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నా మాట ఒకటే, మంటి స్వరూపమున దాల్చినటువంటి మానవుడు దేవుని స్వరూపాన్ని ఈ భూలోకం మీద దాల్చడం కష్టం. దేవునికి కలిగినటువంటి గుణ గుణగణాలు అన్నీ కూడా కలిగి ఉండడం కష్టం. కానీ మంటి చేత చేయబడినటువంటి మనిషిని మహిమతో నింపడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ దినాన్ని కనుక నీవు ప్రభు మీద ఆధారపడగలిగితే దేవుడి నీ పరిస్థితులన్నింటిలో నీకు విజయాన్ని అనుగ్రహించి నిన్ను గొప్ప చేసి సర్వసమృద్ధిలోకి నిన్ను నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకి కలిగినటువంటి ప్రతి కష్టముల నుండి, బాధల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఎంతమంది బిడ్డలైతే ప్రవాణన ఆయా రీతులుగా ప్రవాణన ముందు కొనసాగిపోతుంటున్నారో, ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ, అయానైనా వ్యాపార ప్రయత్నాల్లో కానీ, అయా ఏదైతే ప్రవణన వాహనము కొనుగోలు కానీ, ప్రవణన భూ సంబంధమైనటువంటి విషయాలు కానీ, సొంత గృహాలు కానీ, అది ఏ రకమైనటువంటి ప్రయత్నాలైనను సఫలీకృతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయానైనా వివాహాలే విడిపోయినటువంటి స్థితిలో ఉన్న కుటుంబాన్ని తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉద్యోగాల్లో ఒత్తిడులు ఎదుర్కొంటున్నటువంటి బిడ్డలకి ప్రవణ ఉపశమనాన్ని కలిగించండి. అయా ఉద్యోగంలో ప్రవణ ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి ప్రవణ దుష్టత్వం నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ప్రభా, బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల్ని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప ధననిధులతో నింపండి. ఈ దిన ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయానైనా విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరికీ కూడా నీ చిత్తమైతే ప్రభానైనా వారు కోరుకున్న రేవుకు బిడ్డల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న మా ప్రతి ప్రియ బిడ్డలకి నీ సంరక్షణను కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ప్రభానైనా నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారో, నీ కనికరము కోసం ఎదురు చూస్తున్నారో ప్రభా, ఆ బిడల ఆ బిడ్డలకి ఆయన నీ హస్తములతో ప్రభా నీవు ముట్టి సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రయత్నాలన్నింటిలో సఫలీకృతను అనుగ్రహించి మెండైన దీవెనలతో నింపమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.